పిడుగురాళ్ల పట్టణం నందు 12, 13, 15, 16 సచివాలయం పరిధిలో గల పెన్షన్ దారులందరికీ వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ద్వారా పెంపు చేసిన మరియు నూతన పెన్షన్దారులైన ప్రతి ఒక్క అవ్వాతాతలకు నగదును నేరుగా వెళ్లి వారి వద్దకు గౌరవ ఎమ్మెల్యే శ్రీ కాసు మహేష్ రెడ్డి వారికి డబ్బులు స్వయంగా అందజేశారు.
మురళి ముందుకు రమ్మా.
అక్కడి వరకు ఆమె అయిపోతాయి అంతవరకు.
కూర్చోబెట్టుకోండి వాలంటీర్స్, లేటుగా వచ్చిన వాళ్ళు నాయకులందరూ కూడా కూర్చోవాల్సిందిగా మనవి.
రమ్మన్నా, కొంచెం ముందుకు ముందుకు.
తీసుకున్న తర్వాత మళ్ళీ ఈకేవైసీ.
ఒక్కటి రాలేదు, ఒక్కటి అడుగు సార్. సార్ సార్ ఒకసారి ఫోటో.
అన్నా ఇక్కడ ఉన్నా.
ఇక్కడే పెడతాను. రేవతి రేవతి కాక అందరిది అయిపోయిందా? కమిషనర్ గారు చూసుకోండి ఒకసారి, ఎవరిదైనా మిస్ అయిందా అడగమను. పోదాం.
చూసుకోండి వాలంటీర్. పెన్షన్ కార్యక్రమానికి విచ్చేసిన అవ్వాతాతలకి మరి మిగతా సభ్యులు పెన్షన్ లబ్ధిదారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, 4.5 సంవత్సరాల క్రితం మీ ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, నేను ఎమ్మెల్యే అయ్యాను, కృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ సభ్యుడయ్యారు. మరి ఈ రోజున అన్నమాట ప్రకారం 5,000 పెంచుకుంటూ పోతాను అని ఇది ఈరోజు మాట నిలబెట్టుకున్నారు. కేవలం పెన్షన్ ఇవ్వటమే కాదు, ఈరోజు పెన్షన్ ఇచ్చే విధానంలో మార్పు మీరు గ్రహించాలి. ఎందుకంటే గతంలో మీకు తెలుసు, ఒక పెన్షన్ తీసుకోవాలంటే మీరందరూ, మీలో చాలా మంది ఆ రోజు పెన్షన్ సగం మంది లబ్ధిదారులు ఉంటారు. ఎక్కడో నడుచుకుంటూ పోయి మరి పడిగాపులు కాసి రోజంతా పెన్షన్ తీసుకోవాలి. ఆ రోజు జన్మభూమి కమిటీలు ఉండేవి, ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ. ఈ రోజు వాలంటీర్ని పెట్టి మీ ఇంటికి పెన్షన్ వచ్చేటట్టు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే మొదటి సమావేశం బహుశా ఈ 3-4 సంవత్సరాల తర్వాత ఇలాగ ఒక గుంపుగా వార్డులు, ఎందుకంటే ఓ దగ్గర అందరినీ కనపడాలా, మీ ఆశీస్సులు తీసుకోమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కాబట్టి ఇలా సమావేశం పెట్టాం. మళ్ళీ వచ్చే నెల నుంచి మీ ఇళ్ళకే పెన్షన్లు వస్తాయి. అందరినీ కలవాలా, అందరి ఆశీర్వాదం తీసుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక సమావేశం పెట్టాం. కేవలం మీరు చూస్తున్నారు ఈరోజు ఈ పట్టణం ఎలా అభివృద్ధి చెందిందో, రోడ్లు ఎలా విస్తరించాం, ప్రతి ఇళ్ళకి నీళ్లు ఇచ్చేయడానికి ప్రయత్నం ఎలా చేస్తున్నాం, మీ మనవాళ్ళకి పిల్లలకి సొంత ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వటం, లేదు అమ్మఒడి, నవరత్నాలు అన్నీ కూడా ఎక్కడా దాపరికం లేకుండా. సరే, ప్రతిపక్షాలు తెలుగుదేశం నాయకులు రేపు వస్తే మేము వాలంటీర్ వ్యవస్థ తీసేస్తాం, గత వ్యవస్థ తీసుకొస్తాం అంటున్నారు. అది వాళ్ళకే వదిలేస్తాను, మీ ఇష్టం. పెద్దలుగా ఈ వాలంటీర్ వ్యవస్థ ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చే వ్యవస్థ బాగుందా, గత వ్యవస్థ బాగుందా అనేది మీరు నిర్ణేతలు. మీకన్నా పెద్దవాళ్ళు ఎవరుంటారు చెప్పండి? జీవితాన్ని చూసిన వాళ్ళు మీరు, మీ పిల్లలు పిల్లలు వచ్చేసారు ఇప్పుడు, సామాన్యులు కాదు. కనుక నిర్ణయం మీది. మంచి చేశాము జగన్మోహన్ రెడ్డి గారు, మేమందరం 4 మంచి పనులు చేయాలనుకున్నాం, ఇంకా చేయాలి అని తప్పిస్తున్నామని మీ మనసులో ఉంటే తప్పకుండా రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించండి. ఏది ఏమైనా ఈ రోజున అన్నమాట నిలబెట్టుకొని 3000 పెన్షన్ ఇస్తున్నప్పుడు నేను ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వచ్చి వాలంటీర్లు, నాయకులు ఎవ్వరొద్దు, అందరు వెనకాల ఉండండి, నేనే వస్తాను. అవ్వాతాతలకి లేదు చెల్లెమ్మలకి అక్కలకి కూడా నా చేతుల మీదుగా 10 నిమిషాల్లో టకటక, అంతకన్నా పట్టట్లేదు, 10 నిమిషాల్లో అందరికీ పెన్షన్ ఇచ్చేద్దామని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం.